ఐడెంటిఫై అయిపోతారు సార్ సో ఎవరు ఫోకస్ చేయాలో కూడా గట్టు ఉన్నాం సార్ అంతే బేస్ అక్కడ నుంచి మనకు డేటా బేస్ ఉంటుంది కాబట్టి దీనికి మీరు లింక్ చేయాల్సింది డేటా బేస్ టీచర్ టీచర్ స్టూడెంట్ స్టూడెంట్ చేసి త్రీ సిక్స్ట్ డిగ్రీ పెట్టి పేరెంట్స్ కూడా ఎప్పటికప్పుడు చెప్తూ టీచర్స్ని కూడా అవసరమైతే వాళ్ళు ఎక్కడన్నా సబ్జెక్ట్స్ ఇది అయితే యూ మస్ట్ హ్యావ్ ఏ ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఆన్ వర్క్ అండర్ స ఫిజికల్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఇంప్రూవ్మెంట్ దీన్ని బాగుంది మంచి ప్రోగ్రామ్ ఇది లాజికల్గా తీసుకెళ్ళి సార్ రిపోర్ట్ కార్డ్ సార్ అక్కడ నాకు అది ఊరికే పెట్టండి దగ్గర ఇంపార్టెంట్ సార్ రాజరావు తల్లి సార్ తండ్రి సార్ నీ పేరు రాజారాయ నీ పేరు సాయమ్మమ్మ ఎంతమంది పిల్లలమ్మ మీకు ఏడుగురా ఆడపిల్లలే పెద్ద ఆస్తి నీకు నువ్వు ఆడ మగవాడు కా మగపిల్లాడు కావాలని ఆడపిల్లల్ని అన్నావు అంతేనా ట్రై చేస్తాను ఇంకా చెప్పేసేవా చాలా ఏడు మంది మంచి ఆస్తి నీకు పిల్లల పెద్ద ఆస్తి ఇంకా రాబోయే రోజుల్లో బాగా చదివించు ఇప్పుడు ఏడు మంది స్కూల్కి వస్తున్నారా ఎంతమంది వస్తున్నారు అదే ఇద్దరున్నారు మిగిలిన వాళ్ళు పెద్దవాళ్ళు పెద్దవాళ్ళు కాలేజీలో ఉన్నారు ఇంకా చిన్నపిల్లలు ఉన్నారా అందరూ చదిస్తున్నావు మళ్ళీ తండ్రి కొందరం వచ్చిందా నీకు ఆరు మందికి వచ్చిందా తొంభై వేలు వచ్చింది మరి ఆస్టే కదా పిల్లలు ఇప్పుడు అవునా కాదా ఆరు మంది లేకపోతే నాకు రాదు కదా డబ్బులు కదా మళ్ళా వాళ్ళకందరికి ఇక్కడ భోజనం పెడుతున్నాం చదివిస్తున్నాం వాళ్ళు చదువుకొని పైకి వస్తే మీకు యూనిఫామ్ తొమ్మిది ఇంట్లో ఉండొచ్చు రేపు తొమ్మిది మంది పిల్లలు పెద్ద ఆస్తి చాలా సంతోషం జూన్ అటెండెన్స్ అన్ని రోజులు ఉన్నావు అక్టోబర్లో మాత్రం రెండు రోజులు లేవు ఎక్కడ పోయావరం వచ్చింది జరం వచ్చింది మళ్ళా నవంబర్లో రోజు లీవ్ ఎక్కడికి వెళ్ళింది నవంబర్లో ఒక రోజు రాలేదంట రాలేదు ఇది మీరేసిన మార్కులు అవి తెలుగు ఏ గ్రేడ్ వేసావు యాభైకి నలభై రెండు ఇంగ్లీష్ యాభైకి నలభై ఐదు ఏ గ్రేడ్ మ్యాథమెటిక్స్ ముప్పై ఐదు బి గ్రేడ్ పరిసరాల విజ్ఞానం నలభై మూడు ఏ గ్రేడ్ మొత్తం కలిసి నూట అరవై ఐదు ఏ గ్రేడ్ ఇచ్చాం అదేమారిగా ముందు ఫార్మాటు అసెస్మెంట్ ఒకటి రెండు తెలుగు నలభై ఒకటి తగ్గింది ఒకటి ఇంగ్లీష్ నలభై ఒకటి నాలుగు తగ్గింది మ్యాథమెటిక్స్ మూడు పెరిగింది పరిసరాల విజ్ఞానం ఒకటి తగ్గింది అంటే మూడు తగ్గాయి సమ్మేటివ్ అసెస్మెంట్ సమగ్ర ఘణాత్మక ముదింపు ముదింపు ఎనభై మార్కులకి ఇవి రెండు అడ్జస్ట్ చేస్తే అరవై తొమ్మిది అరవై ఆరు అంతేనా ఎయిటీ మార్క్స్ క్యాలిక్యులేట్ చేసేవి రెండు ఎస్ఐ ఎగ్జామ్స్ ఆ సబ్జెక్ట్స్ ఇప్పుడు అరవై తొమ్మిది అరవై ఆరు అరవై రెండు అరవై ఆరు రెండు వందల అరవై మూడు వచ్చింది ఇది యాభైకి నూట అరవై రెండు ఇది ఎనభైకి మొత్తం కలిసి ఇయర్కి వస్తే ఆవరేజన్ వస్తుంది అండర్కి వస్తుందా ఇప్పుడు ఈ క్వార్టర్లో కొంచెం ఈ క్వార్టర్లో పాప ఒక మూడు మార్కులు తగ్గింది అంటే ఓవరాల్గా ఈ రెండు అనమాట నీకు స్కూల్లో అన్ని వస్తువులు ఉన్నాయి అప్పుడప్పుడు వస్తావు నువ్వు ఇక్కడికి మీ పాపను చూడడానికి ఎన్ని వరకు ఒకసారి వస్తావు ఎన్ని రోజులకు ఒకసారి అలో చేస్తున్నారు ఇక్కడ పాప ఇక్కడ స్కూల్లో ఉంటుంది కదా అటు నువ్వు అప్పుడప్పుడు వచ్చి కనుక్కొని చదివించడం కానీ అవన్నీ కరెక్ట్గా చేస్తున్నారు ఇంటి దగ్గర పోయిన సార్ వచ్చారా మీటింగ్కి పోయినసారి ఇలాంటి మీటింగ్ పెట్టారు కదా అప్పుడు వెళ్ళారా మాస్టర్ గారు మొత్తం చెప్పారా పాప గురించి వేరే పాప పెట్టుకున్నారా మరి డివైడ్ చేసుకున్నారా పని రేపు ఈ పాప నేను చూసుకుంటుంది ఆవిడ చూసుకుంటుంది చూసుకోండి ఈ పాప నువ్వు రావడం లేదు కాబట్టి ఇప్పుడు నీకు కూడా పరీక్ష ఇప్పుడు నువ్వు చూసావు కదా టెస్ట్ ఎన్ని మార్కులు వచ్చాయని నువ్వేసిన మార్కులకి ఆ మార్కులకి వ్యత్యాస్తారావు అంటే ఆ విధంగా మీరు పనిచేయాలి ఓకే థ్యాంక్ యూ గుడ్ థ్యాంక్ యూ బాగా చదివించండి ఓకే ఓకే అమ్మా గుడ్ గుడ్